అన్న లేఖనాలు మనకు సెలవిస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. ఇప్పుడు మీకు నేను ఇంకో ప్రాముఖ్యమైనటువంటి స్త్రీని మీకు పరిచయం చేస్తాను. ఇప్పుడు మనం ఎవరి గురించి ధ్యానం చేసాం, ఎవరి గురించి ఆలోచన చేసాం? పేతురు అత్త, పేతురు అత్త, పేతురు అత్త. అంటే పేతురు గారి అత్త ఉందంటే పేతురు గారికి పెళ్ళి అయిందా లేదా? పేతురు గారికి పెళ్ళి అయింది. పేతురు గారికి పెళ్ళి అయింది. జాగ్రత్త వినాలి. పేతురు గారికి పెళ్ళి అయిందంటే అతనికి భార్య ఉందని అర్థం, అవునా కాదా? వాక్యం చెప్తుంది కదా, చరిత్ర చెప్తుంది కదా. పేతురు గారి కంటే ముందుగా తన భార్య చనిపోయిందటండి. పేతురు గారి కంటే ముందుగా తన భార్య చనిపోయింది. ఎందుకు చనిపోయింది? ఇప్పుడు పేతురు గారు అత్తగారు లాగా జ్వరము పడి చనిపోలేదండి. అయితే పేతురు గారి యొక్క భార్య ఎలా చనిపోయింది అంటే, క్రైస్తవ చరిత్రకారుడు అయినటువంటి క్లెమెంట్ ఆఫ్ అలెగ్జాండ్రియా అనేటువంటి ఒక చరిత్రకారుడు ఉన్నాడు. He was a Christian historian. ఈయన ఒక చరిత్రకారుడు. ఎవరైనా? క్లెమెంట్. ఈయన పేరు క్లెమెంట్. క్లెమెంట్ ఆఫ్ అలెగ్జాండ్రియా అంటే అలెగ్జాండ్రియా అనేటువంటి ప్రాంతానికి సంబంధించిన వాడు. ఇతడు చరిత్రకారుడు, క్రైస్తవ చరిత్రకారుడు, క్రైస్తవుల గురించి చరిత్ర రాసిన వాడు. ఇతడు తన చరిత్రలో పేతురు గారి యొక్క భార్య పేరు ప్రిసిల్లా అని రాశాడు. ఏం పేరు ఆమె పేరు? పేతురు గారి యొక్క భార్య పేరు ప్రిసిల్లా. ప్రిస్కిల్లా కాదు, ప్రిస్కిల్లా వేరు, అకులా ప్రిస్కిల్లా వేరు. ప్రిసిల్లా, ప్రిసిల్లా, ప్రిసిల్లా అని రాశాడు. పేతురు భార్య పేరు ప్రిసిల్లా. ఓకేనా? ఇప్పుడు ఆమె పేతురుతో పాటు భక్తి కలిగినటువంటి స్త్రీ, విశ్వాసి. వాళ్ళ అమ్మగారు కూడా విశ్వాసియే, పేతురు అత్తగారు కూడా భక్తురాలే, యేసు ప్రభు యందు విశ్వాసముంచిన స్త్రీయే. ఆ భక్తిని తన కూతురైనటువంటి ప్రిసిల్లాకు తెలియపరిచి విశ్వాసములో పెంచబడినటువంటి కుమార్తె. పేతురు సేవకు వచ్చిన తరువాత తన భర్తతో పాటు సహచారిగా ఉండి తన భర్తను ప్రోత్సహించుటలో ఈ యొక్క ప్రిసిల్లా అనేటువంటి భార్య ఉంది. కాపరులకు, సేవకులకు, దైవజనులకు వెన్నుముక ఎవరు అంటే ఇంటి ఇల్లాలు, భార్య, భార్య పాస్ట్రమ్మ గారు. ఎంతోమంది సంఘాలు, ఎంతోమంది సేవకులు పాస్ట్రమ్మ గారుల వల్ల పాడైపోయిన వారు చాలామంది ఉన్నారు. అందుకే పాస్ట్రమ్మ అనేది చాలా ప్రాముఖ్యంగా ఉండాలి. నాయకులుగా, క్రైస్తవ నాయకులుగా ఉన్నటువంటి వారికి సరైన దన్ను ఎవరనగా ఇంటి ఇల్లాలు, భార్య. భార్య సరిగా ఉండాలి. ఇప్పుడు పేతురు యొక్క భార్య ప్రిసిల్లా సరైనటువంటి భార్య అండి. మీకు చాలా వరకు తెలియని విషయాలు చెప్తాను వినండి. ప్రిసిల్లా ఆమె ఎలాంటి భార్య అంటే తన భర్తతో పాటు విశ్వాసములో కొనసాగింపబడిన స్త్రీ, ఒక విశ్వాసి, ధైర్యశాలి, ధైర్యం కలిగినటువంటి ఆమె, ఒక గొప్ప విశ్వాసాన్ని కనపరిచిన ఆమె పేతురు కంటే ముందుగా సిలువ మరణము పొందిన స్త్రీ అండి. యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానమైన తరువాత ఆయన ఆరోహణమయ్యి వాగ్దానం చేస్తున్నాడు, మీరు యెరూషలేములోనే ఉండండి, పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు. అప్పుడు మీరు నాకు యెరూషలేములోను, యూదయాలోను, గలిలయలోను, భూదిగంతాల వరకు మీరు నాకు సాక్షులై ఉంటారు అని వాగ్దానం తీసుకున్న తరువాత పేతురు మేడగదిలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ వారి మీదకు వచ్చినట్లుగా వాక్యం చెబుతుంది. ఎంతమంది మీదకు వచ్చిందండి పరిశుద్ధాత్ముడు? 120 మంది మీదకు వచ్చింది. ఎవరు ఆ 120 మంది? మనకు 12 లేకపోతే 11 మంది పేర్లే తెలుసు. ఎందుకంటే 12 మంది శిష్యుల్లో ఒకటి ఇస్కరియోతు యూదాని తీసేయండి. ఒకవేళ చీటీలు వేసి వేరే వ్యక్తిని అపొస్తలుడిగా తీసుకున్న 12 మంది పేర్లే మనకు తెలుసు. లేదు యేసుప్రభు వారి తల్లి మరియమ్మ పేరే తెలుసు, 13 మంది పేర్లే తెలుసు. కానీ మిగిలిన 107 మంది ఎవరు? ఎవరు ఆ 107 మంది? ఎప్పుడైనా ఆలోచించారా? ఎవరు ఆ 107 మంది? వారు ఎవరు? 120 మంది మీద కదా పరిశుద్ధాత్ముడు వచ్చాడు. 12 మంది మీదకి వచ్చాడా? ఎంతమంది మీదకి వచ్చాడు? 120 మంది మీదకి పరిశుద్ధాత్ముడు బలంగా దిగి వచ్చాడు. అందులో మనకు బాగా తెలిసిన వారు 13 మంది మాత్రమే. కానీ ఇంకా 107 మంది ఉన్నారండి. ఎవరు ఆ 107 మంది? అందులో ఒకరు పేతురు గారి భార్య. పేతురు గారి భార్య ప్రిస్సిల్లా. జాగ్రత్తగా వినాలి. ఆమె ఆత్మను పొందుకుంది. స్త్రీలు కూడా ఆనాడు శిష్యులతో పాటు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నారండి. ఆ రోజు నుంచి వాళ్ళు ఆయా ప్రాంతాలకు వెళ్ళి క్రీస్తుకు సాక్షులుగా మారిపోయారు. క్రీస్తు సువార్తను ప్రకటన చేశారు. ఈ 12 మంది శిష్యులే కాదు, ఈ 12 మంది అపోస్తలులే కాదు సిలువ మరణము లేకపోతే హతసాక్షులైపోయింది. స్త్రీలు కూడా ఉన్నారు. స్త్రీలు కూడా క్రీస్తు కొరకు బ్రతికిన వారు ఉన్నారు, హతసాక్షులైపోయిన వారు ఉన్నారు. అఫ్ కోర్స్ అవి బైబిల్ గ్రంథంలో రాయబడనప్పటికీ కూడా పేతురు భార్య లాంటి ప్రిసిల్లాలో ఎంతోమంది హతసాక్షులైపోయారు. పేతురు గారి కంటే ముందుగా హతసాక్షి అయినటువంటి వారు ఎవరంటే పేతురు గారి యొక్క భార్య. ఆమె పేరు ప్రిసిల్లా. ఎలా సిలువేయబడింది? ఆమె సిలువేయబడి చంపబడింది. ఆమెని హింసించారు, ఆమెని కొట్టారు, ఆమెను బాధ పెట్టారు. అప్పుడు పేతురు పరిశుద్ధాత్మను పొందక ముందు పేతురు యేసు ప్రభు సిలువ మోసుకుంటూ వెళుతూ ఉంటే భయపడిపోయి పారిపోయాడు. పరిశుద్ధాత్మ పొందుకున్న తరువాత యేసు ప్రభు వారి స్థానంలో తన యొక్క భార్య ప్రిసిల్లా ఉన్నప్పుడు పారిపోకుండా పేతురు ప్రిస్సిల్లా యొక్క మరణాన్ని నేను తప్పించలేను, ఈ రోమీల చేతుల్లో నుండి నా భార్యను నేను కాపాడలేను అని గమనించి ప్రిస్సిల్లాకు దూరం అవ్వలేదు అతడు. అతడు ఏం చేశాడు అనగా, ఆమె శిలువ మరణము పొందుతూ ఉన్నప్పుడు దగ్గరగా ఉన్నాడు. ఎవరు? పేతురు. దగ్గరగా ఉండి ఆమెను ఏమని ప్రోత్సహిస్తున్నాడో తెలుసా? సిలువలో ఉన్న తన భార్యకి చెప్తున్నాడు ఇతడు. పేతురు ఏమని చెప్తున్నాడో తెలుసా? ప్రభువుని జ్ఞాపకము చేసుకో ప్రిస్సిల్లా, రిమెంబర్ జీసస్ క్రైస్ట్. యేసు ప్రభువుని జ్ఞాపకము చేసుకో. నీ ఉండు స్థానంలోనే కొన్ని దినాలు క్రిందట, కొన్ని నెలల క్రిందట గొల్గొతాగిరి మీద యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క మండుటెండలో, ఊపిరాడని ఎత్తైన స్థలములో, ఆకాశమునకు భూమికి మధ్యలో సిలువలో వేలాడుతూ హింసలు, బాధలు, శ్రమలు అనుభవిస్తూ సిలువలో యాతన పడి మరణించాడు. అదే స్థానంలో ప్రిస్సిల్లా నువ్వు ఉన్నావు. రిమెంబర్ జీసస్ క్రైస్ట్, ప్రభువుని జ్ఞాపకము చేసుకో అని ప్రోత్సహిస్తూనే ఉన్నాడంట, ప్రోత్సహిస్తూనే ఉన్నాడంట. ఎవరైనా ఒక ఆట ఆడారనుకోండి, ఆడుతున్నారనుకోండి, మా కాలేజీలో డెహ్రాడూన్లో మేము కాలేజీలో మాకు స్పోర్ట్స్ డే ఉంటుందన్నమాట. 1 వీక్ అంత ఉంటుంది మాకు స్పోర్ట్స్ డే. ఆ క్రమంలో థ్రెడ్ పుల్లింగ్ అనే ఒక గేమ్ ఉంటుంది. థ్రెడ్ అంటే ఏంటి? తాడు, బలమైన తాడు, దాన్ని పుల్లింగ్ చేయాలి. మాకు ఒక 4-5 టీమ్స్ ఉంటాయి. 2 టీములు, అటువైపు ఒక టీము, ఇటువైపు ఒక టీము. ఏం చేస్తారంటే లాగుతూ ఉంటారనమాట. ఎవరు అవతల వారిని వీళ్ళ వైపు లాక్కుంటారో వాళ్ళు గెలిచినట్టు. పాస్టమ్ గారిది ఒక టీము, ఆ టీములో మాదొక టీము, మాది వేరే టీము. పాస్టమ్ గారు లాగుతున్నారు, వాళ్ళతో ఉన్నారు 10-15 మంది ఉన్నారు. ఎవరు భర్తలు వారి భార్యలను ప్రోత్సహిస్తున్నారండి. Come on, come on, pull pull pull, లాగు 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 అంటూనే ఉన్నారండి. నేను మా పాస్టమ్ గారికి చెప్తున్నాను, లాగు నయమి, లాగు లాగు లాగు, నువ్వు లాగ్గలవు, నువ్వు లాగ్గలవు, నువ్వు చేయగలవు అంటూ ఉంటే ఆవిడ రెచ్చిపోయి ఏం చేస్తారు, లాగేస్తూ ఉంటారు. ప్రోత్సాహం is important. పేతురు తన భార్యను దేని విషయంలో ప్రోత్సహించాడో తెలుసా అండి? క్రీస్తుకు సాక్షిగా ఉండడానికి ప్రయత్నించు, ప్రభుని జ్ఞాపకం చేసుకో, ప్రభుని జ్ఞాపకం చేసుకో. ప్రభువు పొందిన శ్రమల కంటే నువ్వు పడుతున్న శ్రమలు పెద్దేమి కావు. యేసయ్య నీ శ్రమలను నేను తలంచగా నా శ్రమలు నాకు శ్రమలుగా లేవయ్యా అని యేసన్న గారు సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా అనేటువంటి పాటలో తెలియపరిచాడండి. యేసయ్యా నీ కృప తలంచగా నా శ్రమలు నాకు శ్రమలుగా లేవే అని గలమెత్తి పాడాడు యోసన్న. అదే ప్రోత్సాహిస్తూ ఉన్నాడు. Remember Jesus Christ, remember our Lord. మన ప్రభువుని జ్ఞాపకం చేసుకో. నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది నీ శ్రమలు కాదు, నీ నొప్పి కాదు, నీ బాధ కాదు, నీ దిగంబరత్వం కాదు. అండి, సిలువ వేస్తే నీటిగా బట్టలు కట్టి సిలువ వేయరండి. ఆడైనా మగైనా ఒంటి మీద బట్టలు లేకుండానే సిలువేస్తారండి. అమ్మో నేను దిగంబరంగా ఉన్నాను, ఒక ఆడదానిని అని ఆలోచించొద్దు. అమ్మో ఏమైపోతాడో నా భర్త ఆలోచించొద్దు. అమ్మో ఇంత కష్టం నేను భరించిన, don't think, don't remember, but remember the Lord. దేవుణ్ణి, ప్రభువుని జ్ఞాపకం చేసుకో. ఇలాగే ప్రోత్సహిస్తున్నాడు ఆయన పేతురు. ప్రభుని జ్ఞాపకం చేసుకో ప్రిసిల్లా, ప్రభుని జ్ఞాపకం చేసుకో. ఒకవైపు కన్నీరు కారుస్తున్నాడు పేతురు, భార్య నగ్నంగా బట్టలు లేకుండా సిలువలో నగ్నంగానే ఆమె తలకిందులుగా తలకిందులుగా పేతురులాగే, పేతురు కూడా ఎలాగ సిలువేయబడ్డాడు తలకిందులాగే, తన భార్య కూడా తలకిందులుగానే సిలువేయబడుతూ ఉంటే, అందరూ చూస్తూ ఉంటే నామోషిగా ఫీల్ అవ్వకుండా ఒకవైపు గుండె నిండా బాధ, ఒక నుండి వేదన, గుండె పగిలిపోతుంది తన భార్య స్థితిని చూస్తూ. రెండవది ప్రభుని జ్ఞాపకం చేసుకొని ప్రోత్సహిస్తున్నాడు. ఆడండి భర్త అంటే అలాంటోడు కావాలండి మనకు భర్త. అలాంటి భార్యలు ఉండాలండి, అలాంటి స్త్రీలు ఉండాలండి. భార్య భర్తకు తగ్గ భార్య ప్రిసిల్లా. పేతురు భార్య మామూలు స్త్రీ కాదు. మీకు తెలియడం లేదు చరిత్ర, మీకు తెలియదు వాక్యం, మీరు ధ్యానించని వాక్యం. నాకు అదే బాధ. మీకు ఎప్పుడు ఆశీర్వాదాలు, దీవెనలే ఇవే కావాలి. ఏం చేసుకుంటారండి మీ దీవెనలు? మీరు ఏం చేసుకుంటారండి మీ ఆశీర్వాదాలు? మీకు 1 కోటి రూపాయలు ఇచ్చారు అనుకోండి, తృప్తి చెందుతారా మీరు? చెందరు, ఇంకా కావాలి. ఇక్కడ ఎంతమంది ఉన్నారు? ఒక 10 మంది ఉన్నారా? యేసుప్రభు శిష్యుల్లో 12 మంది ఉన్నారు. ఓకే, మీకు ఎంత ఇచ్చినా సరిపోద్దా అండి? చాలు చాలు. మీకు.